హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం thirteenth July two thousand twenty four and అలానే ఫోర్టీన్త్ జూలై కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. ముందుగా UNESCO United Nation Educational Scientific Cultural Organization అనమాట. ఈ మనకి ఫుల్ ఫామ్ అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. యునెస్కో అంటే United Nations Educational Scientific Cultural Organization. ఇది మనకి ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారున అయితే ఏర్పడింది. UNESCO World Network of Biosphere రిజ ఇక్కడ రిజల్ట్ కాదండి, రిజర్వ్స్ అనమాట. సారీ, ఇక్కడ మిస్టేక్ అనేది పడింది. జాబితాలో ఒక పదకొండు బయోస్పియర్స్ని అయితే వివిధ దేశాల నుంచి యునెస్కో గుర్తించింది. ఓకేనండి. ఇప్పుడు మొత్తం బయోస్పియర్స్ ఎన్ని ఉన్నాయి అంటే ఏడు వందల డెబ్బై తొమ్మిది అండ్ అలానే నూట ముప్పై ఆరు దేశాల్లో ఇవైతే ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ నెంబర్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. యునెస్కో ఫుల్ ఫామ్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఇంకా మనకి యునెస్కోకి హెడ్ క్వార్టర్ వచ్చేసి ప్యారిస్ అండ్ అలానే డైరెక్టర్ ఎవరున్నారు అంటే యునెస్కోకి అడ్రా అజాలే. ఏమైనా స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి, మనకి telugu teluguలో కన్వర్ట్ చేసేటప్పుడు కొంచెం మిస్టేక్స్ అయితే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ మాజీ అగ్నివీరులకు కేంద్ర పాల సారీ పారా మిలిటరీ పది శాతం, ఎంత శాతం అండి, పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు సిఐఎస్ఎఫ్ అండ్ అలానే బిఏ బిఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ వాళ్ళు అయితే తెలిపారనమాట. ఓకేనా. ఎంత శాతం అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది, పది శాతం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. మెదడు మెదడు క్యాన్సర్ చికిత్సలో ఢిల్లీ ఢిల్లీ ఐఐటి వాళ్ళు ఒక ముందడుగు అయితే వేశారు. ఏంటండి, గ్లియో బా బ్లాస్టోమా గ్లియో బ్లాస్టోమా అనే ఒక రకమైన కణితి అయితే ఉంటుందన్నమాట క్యాన్సర్ చికిత్సకు సంబంధించి. ఈ దీనినైతే ముందుగా ఒక ఎలకపైన ప్రయోగం చేశారు. ఈ ఫ్రీ క్లినికల్ ట్రయల్స్ అనేవి విజయవంతమయ్యాయని చెప్పేసి వీళ్ళైతే తెలిపారు. ఓకేనా. ఇది మనకి మెదడు క్యాన్సర్కి సంబంధించిన కరెంట్ అఫైర్ అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. కృత్రిమ మేధతో టైఫాయిడ్ లాంటి మొండి బ్యాక్టీరియాను కూడా, అంటే మొండి ఇన్ఫెక్షన్లు కూడా కనిపెట్టే ఒక కృత్రిమ మేధాని ఎవరు అభివృద్ధి చేశారు అంటే బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ శాస్త్రవేత్తలు అయితే కనుక్కున్నారండి. ఎవరు? బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ శాస్త్రవేత్తలు అయితే కనుక్కున్నారు. ఓకేనా. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఇండియా తైవాన్ మధ్య ఒక ఒక అగ్రిమెంట్ అయితే జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అగ్రిమెంట్ కాబట్టి ఏంటంటే ఆర్గానిక్ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో దాని యొక్క వాణిజ్యం అనమాట. అంటే ఎగుమతులు దిగుమతుల గురించి ఈ అగ్రిమెంట్ అనమాట. అండ్ తైవాన్ రాజధాని తైపీ అండ్ తైవాన్ యొక్క అధ్యక్షుడు లై చింగ్ టే. ఓకేనా. ఇది మనకి తైవాన్కి సంబంధించింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అంతరిక్ష హోమగాముల సేద తీరటానికి పరిశోధనలు నిర్వహించడానికి అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం అయితే సేవలు అందిస్తుంది. కానీ మన భారతదేశానికి సంబంధించిన అంతరిక్ష స్పేస్ స్టేషన్ అయితే లేదనమాట. దాన్ని కనుక్కోవడానికి బెంగళూరుకి చెందిన ఆకాశలబ్ధి, ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఆకాశలబ్ధి స్టార్టప్ కంపెనీ ఇది. ఈ ఆకాశలబ్ధి స్టార్టప్ కంపెనీ అనేది ఒక స్పేస్ స్టేషన్ అయితే నిర్మించడానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా ఈ స్పేస్ స్టేషన్ అందుబాటులోకి తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేశామని ఆ సీఈఓ అనమాట, ఆ ఆ స్టార్టప్ యొక్క సీఈఓ సిద్ధార్థ గారు అయితే తెలిపారు. ఓకేనా? ఇది మనకి అంతరిక్ష స్పేస్ సెంటర్కి సంబంధించిందనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూస్తాము. సూసైడ్ క్యాప్సిల్పై స్విట్జర్లాండ్ నిషేధం. అంటే సూసైడ్ క్యాప్సిల్స్ అంటే ఇది ఒక ఇది ఒక చూడండి, నిగ్జిట్ స్విట్జర్లాండ్ అనే కంపెనీ సార్గోఫోగస్ పేరుతో ఒక మిషన్ అయితే తయారు చేసింది అనమాట. ఒక సూసైడ్కి సంబంధించి ఒక మిషన్ అనమాట. దీన్ని అయితే నిషేధం చేశారనమాట. ఎవరు? సూసైడ్ క్యాపిటల్పై స్విట్జర్లాండ్ నిషేధం, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే కల్తీ పాలను ఇంట్లోనే సులువుగా గుర్తించడానికి, అంటే ఆవిరితో గుర్తించడానికి ఏ విశ్వవిద్యాలయాలు ముందుకొచ్చాయంటే బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, సిక్కిం విశ్వవిద్యాలయం అయితే వీళ్ళు కనుక్కున్నారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. సుప్రీంకోర్టు డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదు రూపాయల ఒక వెండి నాణేలను విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇది ఎంత వెయిట్ ఉంటుంది అంటే నలభై గ్రాములు బరువుతో ఒకవైపు అశోక చక్ర స్తూపము అండ్ అలాగే మరొక వైపు మా సుప్రీంకోర్టు చిత్రాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే సుప్రీంకోర్టు గురించి ఐదవ భాగంలో ఆర్టికల్ నూట ఇరవై నాలుగు నుంచి నూట యాభై వరకు సుప్రీంకోర్టుకు సంబంధించిన నిర్మాణాలు అధికారాలు తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? సారీ, ఇక్కడ నూట యాభై కాదు, నూట నలభై ఏడు అనమాట. సారీ, మిస్టేక్ జరిగింది. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అలానే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళకు కూడా నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా నూట యాభై రూపాయల నాణ్యంను కూడా విడుదల చేద్దామని నిర్ణయించారనమాట. ఓకేనా? సుప్రీంకోర్టు అండ్ అలానే బాంబే ఎక్స్చేంజ్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళకు కూడా నాణేలను విడుదల చేయనున్నారు. అండ్ అలా నెక్స్ట్ తొలి మహిళా ట్రాన్స్జెండర్గా ఎస్ఐ ఎస్ఐగా ఎవరు నిలిచారు అంటే మాన్వి, బీహార్కి చెందిందనమాట. తొలి మహిళ అన్నారు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. తొలి మహిళా ట్రాన్స్జెండర్ ఎస్ఐగా Manvi. Transgender protection of right act actor act అనమాట. సారీ, యాక్టర్ అని పడింది టూ థౌజండ్ నైన్టీన్త్. ఏంటండి transgender protection of right act అనేది ఎప్పుడు two thousand nineteenth. And next current affair ఏంటో చూద్దాము. ఇప్పుడు fourteenth July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పిచ్ బ్లాక్ ఏంటండి పిచ్ బ్లాక్ అనే వి విన్యాసానికి పాల్గొనడానికి అయితే వెళ్ళారనమాట. ఎక్కడ జరుగుతుంది అంటే host country Australia, July twelfth నుంచి ఆగస్టు సెకండ్ వరకు అయితే ఇవి జరగనున్నాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. రెండు వేల యాభై నాలుగు నాటికి నూట డెబ్బై కోట్లు చేరుకోనుందని భారత జనాభా ఎంతండి నూట డెబ్బై కోట్లకు చేరుకోనుందని ఐక్యరాజ్య సమితి అయితే తాజాగా ఒక నివేదిక అంచనా వేసింది. ఏంటంటే వరల్డ్ పాపులేషన్ ప్రా Prospect two thousand twenty four అనమాట. దీంట్లో మనకి రెండు వేల యాభై నాలుగు నాటికి నూట డెబ్బై కోట్లు చేరనుందని భారతదేశ ఐక్యరాజ్య సమితి అయితే తెలిపింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచికని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన నీతి ఆయోగ్ సీఈఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు అయితే ఒక నివేదికను విడుదల చేశారు. సూచీని మొదట ప్లేస్లో ఉత్తరాఖండ్, కేరళ అయితే ఉన్నాయి. రెండవ స్థానంలో తమిళనాడు అయితే నిలిచిందనమాట వంద పాయింట్లకి. Very very important. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మనకి రెండు వేల ముప్పై నాటికల్లా పెట్టుకున్నాము. మొత్తం ఎన్ని గోల్స్? Seventeen goals. ఇవి ఈజీ ట్రిక్తో నేను వీడియో ఆల్రెడీ చేశాను, దాన్ని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. అండ్ అలానే అగ్నిసూర్, అగ్నిసూర్ అనే portal Agni funds for startup and rural enterprises వాళ్ళు అయితే విడుదల చేశారనమాట. అగ్నిషూర్ అనే పోర్టల్ అనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ అగ్నిషూర్ దేనికోసం, అగ్రిషూర్ అనేది దేనికోసము అంటే అగ్రికల్చర్కి సంబంధించింది అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. బీమ్ స్టిక్. బీమ్ స్టిక్ అంటే ఏంటండి? Bay of Bengal BIMSTEC, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అనమాట. ఇది మనకి ఈ కూటమికి సంబంధించిన విదేశాంగ మంత్రుల సదస్సు అనేది మన భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వనుంది. దీనిలో భారత్తో పాటు శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్, నేపాల్, భూటాన్ సభ్యులైతే దేశాలుగా ఉన్నారు. ఓకేనా? బీమ్స్టిక్ అనేది ఫుల్ ఫామ్ అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున విధించిన ఎమర్జెన్సీ రోజును ఇకపై రాజ్యాంగ హత్యా దినంగా పాటించినట్టు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఓకేనా? ఎమర్జెన్సీ, నేషనల్ ఎమర్జెన్సీ అనేది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అనేది తెలియచేస్తుంది. ఇది కూడా మీరు కన్వర్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. నేపాల్ నేపాల్ ప్రధా ప్రధానిగా కేపీ శర్మ ఓలీ అయితే ఎన్నికయ్యారనమాట. మనకి మాజీ ప్రధాని ఎవరండి? పుష్ప కమల్ దాహల్. పుష్ప కమల్ దాహల్ అనేవారు మాజీ ప్రధాని అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. మూత్రాన్ని నీటిగా మార్చేసే స్పేస్ సూట్గా స్పేస్ సూటును ఎవరు హోమగాముల కోసం అయితే ఎవరు తయారు చేశారు అంటే వెయిట్ కార్నల్ మెడిసిన్కు చెందిన సోఫియా అత్లేను తయారు చేశారనమాట. ఎవరి కోసం అండి? హోమగాముల కోసం. అబుదాబిలో వీధికి భారతీయ వైద్యుడి పేరైతే పెట్టారు. ఎవరి పేరు అంటే జార్జ్ మాథ్యూ. జార్జ్ మాథ్యూ ఈయన ఇండియా యొక్క మూలాలు కలిగిన ఒక భారత వైద్యుడు అనమాట. ఈయనకి అబుదాబిలో వీధికి ఒక ఈయన పేరైతే పెట్టారు. Very very important. Thirteenth fourteenth current affairs అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.